గణేశాయ నమః, గాయత్రీదేవి నమః. ముందుగా శ్రీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు ద్వాదశ రాశుల యొక్క సంపూర్ణ జీవితం అంటే బతికి ఉన్నంతకాలం కూడా, పుట్టినప్పటి నుంచి కూడా మరణించేదాకా కూడా ఎటువంటి జీవిత జాతక స్వరూప స్వభావ లక్షణాలతో ఉంటారో, వాళ్ళ సంపూర్ణ జాతకం ఎలా ఉంటుందో లేదా సంపూర్ణ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ ఫలితాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం వాళ్ళు కూడా మేషరాశిలోకి వస్తారు. కాబట్టి వారందరూ కూడా ఈ మేషరాశి వారి యొక్క సంపూర్ణ జీవితాన్ని అంటే సంపూర్ణ భవిష్యత్తుని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈ యొక్క మేషరాశిలో పుట్టినటువంటి వారి యొక్క జీవితం అంటే ఎలా ఉండబోతుంది అయ్యా అంటే కనుక, ఈ మేషరాశికి అధిపతి కుజుడవుతాడు. కాబట్టి వీరి లక్షణం ఎలా ఉంటుంది అంటే కనుక, శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్య, డ్రైవింగ్లు, ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడం, మిషన్ డ్రైవింగ్లు అంటారు కదా, మిషన్ కూడా డ్రైవ్ చేస్తూ ఉంటారు. అంటే మిషన్లు ఎలా వాడాలో దాన్ని నేర్చుకోవడం, ఇలా కొత్త పరికరాలని తయారు చేయడం లేదా వాటికి సంబంధించినటువంటి విద్యల్లో ఆరితేరడం, ఇలాంటి విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి చాకచక్యత, నైపుణ్యం ఉంటాయని చెప్పొచ్చు. అన్నిటికన్నా యుద్ధ ట్యాంకర్లను వాడడం, అలాగే నేవీకి సంబంధించినటువంటి వాహనాలను నడపడం, అలాగే పైలట్లు, ఆ యుద్ధ విమాన పైలట్లు, వీటన్నిటికీ అనుపరమైనటువంటి సాంకేతికతకు సంబంధించినటువంటి వ్యవహారాలు, వీటన్నిటిలోనూ కూడా నిష్ణాతత సాధించే అవకాశం కానీ లేదా చదువుకునే అవకాశం కానీ వాటి మధ్య అవగాహన ఉండే అవకాశం కానీ ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా యుద్ధ విద్యలో నైపుణ్యం అంటే ఆర్మీలకు వెళ్ళడం కానీ, పోలీసులు వాళ్ళ ట్రైనింగ్ అవ్వడం కానీ, ఇలాంటి లక్షణాలు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు. చాలా కష్టపడతారు, కష్టపడి ఫలితాన్ని పొందాలనుకుంటారు, కష్టపడి దేనైనా సాధిద్దామనుకుంటారు. ఇది ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వారి యొక్క జన్మతహా వచ్చేటటువంటి లక్షణం. వీళ్ళకి ఉత్తినే ఏవి రావడం ఇష్టం ఉండదు. కీర్తి కానీ, ప్రతిష్ట కానీ, గౌరవం కానీ కష్టపడి తెచ్చుకోవాలనుకుంటారు తప్ప మా తాతలు గొప్పవాళ్ళు, మా నాన్నగారు గొప్పవారు అని వాళ్ళ గొప్పలు చెప్పుకుని బతకరు. వీళ్ళంటే ఏంటో నిరూపించుకుంటారు. వీళ్ళ యొక్క గొప్పలు, వీళ్ళ యొక్క కీర్తి, వీళ్ళ యొక్క ప్రతిష్ట, వీళ్ళ యొక్క మర్యాద, దానికోసం ప్రాకులాడతారు, దానికోసం జీవితాన్ని ఖర్చు పెడతారు, దానికోసం ఆర్థికంగా ఖర్చు పెడతారు, దానికోసం శారీరకంగా శ్రమ పడతారని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే ఒక మొండితనం ఉంటుంది. ఏదైనా పని అనుకున్నా, ఏదైనా సాధించాలనుకున్నా, ఏదైనా పొందాలనుకున్నా, ఏదైనా గెలవాలనుకున్నా, ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా సంపాదించాలనుకున్నా, ఏదైనా నేర్చుకోవాలనుకున్నా కూడా ఒక మొండితనం. అది అయ్యేదాకా నిద్ర పట్టదు వీళ్ళకి. ఆ పని అయిపోవాలి, అనుకున్నది సాధించేయాలి, సాధించేసేదాకా కూడా మనశ్శాంతి ఉండదు, నిద్ర ఉండదు, సుఖం ఉండదు. వీళ్ళు సుఖంగా ఉండరు, ఎదుటి వాళ్ళు సుఖంగా ఉండరు. అలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఒకవేళ పడుకున్న దొలిచేస్తూ ఉంటారు, ఈవేళ అవుతుందా, ఆ పని అవుతుందా, రేపు అవుతుందా అని. అలాంటి లక్షణాలు వీళ్ళకి బాగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే తొందరగా కోపం వస్తుంది, అతి కోపం ఎక్కువ, తొందరపాటుతనం ఎక్కువ, ఆవేశం ఎక్కువ. అలాగే ఆ ఆవేశంతో నష్టపోయేది కూడా ఎక్కువ. తొందరపాటుతనంతో కొన్ని తప్పులు చేయడం, తొందరపాటుతనంతో కొంతమంది కావలసిన వాళ్ళని దూరం చేసుకోవడం, కొన్ని తప్పుడు పెట్టుబడులు పెట్టడం, కొన్ని రకాల వ్యవహారాలు చిక్కుకుపోవడం, ఇరుక్కుపోవడం, అనుకున్నది ఆలోచించకుండా వస్తువులు కొనేయడం, తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదులు కొనేయడం, అలాగే చెడిపోయిన వస్తువుల్ని పాడైపోయిన వస్తువుల్ని కొనుగోలు చేయడం, అక్కరకరాని భూములని తక్కువ వస్తుందని కొనడం, ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయని చెప్పచ్చు. అయితే కొన్ని విషయాల్లో మాత్రం వీరి ప్రణాళికలు, వీళ్ళ ఆలోచనలు మాత్రం మంచి గొప్ప ఆర్థిక వ్యవస్థను మాత్రం సాధించగలుగుతాయని చెప్పచ్చు. కాకపోతే తొందరపాటు పడకుండా ఆలోచించాలి వీళ్ళు. ఏదైనా ఒకసారి ఒక వస్తువుని చూసినా ఏదైనా కొందామనుకున్నా ఒకరోజు రెండు రోజులు గ్యాప్ తీసుకుని దాని గురించి ఆలోచించుకునే ప్రయత్నం చేసినట్లయితే వీళ్ళు ప్రణాళికాబద్ధంగా కొనగలుగుతారు. ప్రణాళికాబద్ధంగా జీవితంలో ఒక మెరుపు, ఒక మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు కొంచెం నమ్మినటువంటి వారు మోసం చేయడం వల్ల ఎక్కువగా ఆస్తులు పోగొట్టుకుంటారు. అంటే బాగా సంపాదిస్తారు మధ్య వయసు వచ్చేసరికి, 40 సంవత్సరాలు వచ్చేసరికి. కానీ ఏ నమ్మినవాడో షూరిటీ పెట్టమంటాడు, ఏ నమ్మినవాడో అప్పు ఇమ్మంటాడు. వీళ్ళు ఇవ్వడంతో మొత్తం ఉన్నదంతా తుడుచుకుపోతుంది. మళ్ళీ కింద నుంచి ఫస్ట్ నుంచి మొట్టమొదటి మెట్టు నుంచి ఎక్కవలసి వస్తుంది, మళ్ళీ సంపాదించవలసి వస్తుంది. అలా రకంగా ఏంటంటే కష్టపడి సంపాదించింది పోగొట్టుకుని మళ్ళీ కష్టపడి సంపాదించే పరిస్థితులు, నమ్మక ద్రోహాలు, షూరిటీ సంతకాల వల్ల ఇబ్బందులు, ఆర్థిక వ్యవహారాలు సడన్గా దెబ్బతినే అవకాశాలు, అంటే నమ్మక ద్రోహాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎవరిని పడితే వారిని ఎలా పడితే అలా నమ్మకుండా ఉండడం మంచిది. అయితే కొంతమంది వల్ల వీళ్ళకి సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే వాళ్ళ సమస్యలు కూడా మేము మీద తోసేయడం, వాళ్ళు తప్పులు చేస్తే మేము మీద నెట్టేయడం లాంటివి చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని పనులు మధ్యలో ఆగిపోయే పరిస్థితులు, ఏదైనా పట్టుదలతో చేయాలి తప్ప టేక్ it ఈజీగా ఏ పని చేసినా అవ్వదు వీళ్ళకి. అయితే తొందరగా అధికారాలు పొందుతారు, తొందరగా పదవులు పొందుతారు, తొందరగా ఉద్యోగాలు సంపాదించుకుంటారు, తొందరగా అనుకున్న దాన్ని సాధించుకుంటారు, తొందరగా పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు, తొందరగా పాస్ అవుతారు. ఇలాంటి లక్షణాలు మాత్రం బాగా ఉంటాయి. అయితే అన్నీ తొందరగా అయిపోవాలని మాత్రం లక్షణం ఉంటుంది. చంచల మనస్తత్వం ఉంటుంది. కాసేపు ఒకళ్ళంటే ఇష్టం, కాసేపు ఒకళ్ళంటే ఇష్టం, కాసేపు ఒక సినిమా చూద్దామంటే కాసేపు ఒక సినిమా, కాసేపు ఒక ఆలోచన, కాసేపు ఒక పని చేద్దాం అనుకోవడం, తర్వాత అది మారిపోతుండడం, కాసేపు లెఫ్ట్కి వెళ్దామంటే కాసేపు రైట్కి వెళ్దాం అనుకోవడం, ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయని చెప్పు. చంచల స్వభావం, చంచల మనస్తత్వం, కాసేపు ఆనందం, కాసేపు విచారం, కాసేపు దుఃఖం, కాసేపు ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి అవధుల్లేని ఆనందం, ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే వీళ్ళ కనుక ఏదైనా విషయం నచ్చకపోతే, ఎదుటివారు నచ్చకపోతే వాళ్ళని వెంటనే వదిలేస్తారు తప్ప మొహమాటం కానీ అలాంటి లక్షణాలు కానీ ఉండవు. తొందరగా దేనికైనా లొంగిపోతారు, ప్రేమ కావచ్చు, దేనికైనా అవ్వచ్చు. తొందరగా త్యాగం కూడా చేస్తారు దేనైనా సరే. అలాగే ప్రేమ, దయ, కరుణ, త్యాగం, దానం ఇవన్నీ బాగా ఎక్కువ. వీళ్ళకి ఎలక్ట్రానిక్ వస్తువులతో ఎక్కువగా గడుపుతారు. అంటే సెల్ ఫోన్లతోటి, మొబైల్ ఫోన్లతోటి, కంప్యూటర్లతోటి, ల్యాప్టాప్లతోటి, ఎలక్ట్రానిక్ వస్తువులతోటి ఎక్కువగా కాలాన్ని గడిపే అవకాశాలు ఉంటాయి. అవంటే బాగా ఇష్టం వీళ్ళకి.
వీళ్ళకి రాగికి సంబంధించిన వస్తువులు అంటే ఎలక్ట్రికల్ సంబంధించిన వస్తువులు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. వస్తు వ్యాపారాలు బాగా చేయగలుగుతారు. మందులకు సంబంధించినటువంటి వ్యాపారాలు, హోటళ్ళు, రెస్టారెంట్లు, అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు తయారు చేయడం, దానికి సంబంధించిన పరిశోధనలు, ఫర్నిచర్కి సంబంధించినటువంటి వ్యాపారాలు, అలాగే రైస్ మిల్లులు నడపడం లాంటివి కానీ, వడ్డీ తాకట్టు వ్యాపారాలు చేయడం కానీ, ఫైనాన్స్ కానీ, వెహికల్ ఫైనాన్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఇలాంటివి బాగా కలిసి వస్తాయి. బిల్డింగ్ కొనమ్మడం కానీ, బిల్డింగ్లు కట్టి అమ్మడం కానీ ఇలాంటివి కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. షాపింగ్ కాంప్లెక్స్లు, ఏదైనా మంచి రోడ్డు పాయింట్లు చూసుకుని షాపింగ్ కాంప్లెక్స్ కట్టి అమ్మడం కానీ ఇలాంటివి బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. అలాగే వీరికి 28 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం మంచి అదృష్టం కలిసి వచ్చే అవకాశం బ్రహ్మాండంగా ఉంటుంది. ఓ రకంగా చెప్పాలంటే వీళ్ళకి మొత్తం జీవితంలో కలిసి వచ్చేటటువంటి సంవత్సరాలు ఏమిటయ్యా అంటే కనుక 16వ సంవత్సరంలోనూ, మళ్ళా 18వ సంవత్సరంలోనూ, అలాగే 25, అలాగే 27, 30, అలాగే 34, అలాగే 43, 49, 51, 54, 63వ సంవత్సరం. ఈ సంవత్సరాల్లో టర్నింగ్ పాయింట్లు ఉంటాయి వీళ్ళకి. అంటే అప్పటిదాకా స్లోగా నడిచిన టక్ మన మళ్ళీ పైకి వెళ్తుంటారు, అప్పటిదాకా మళ్ళీ మళ్ళీ పక్క అలా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలని అందిపుచ్చుకుని ఉన్నత స్థాయికి వెళ్ళడానికి, ఉన్నత శిఖరాలు ఎదగడానికి, బాగా ఆర్థికంగా వృద్ధి అవ్వడానికి, సామాజికంగా పేరు తెచ్చుకోవడానికి, పదవులు పొందడానికి, ఉద్యోగాలు పొందడానికి, జీవితంలో ఏదైనా సాధించడానికి, జీవితంలో ఏది లోటు ఉందో ఆ లోటు తీర్చుకోవడానికి, ఏదైతే పొందలేదో దాన్ని పొందడానికి, అది వివాహం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, కారు అవ్వచ్చు, వస్తువు అవ్వచ్చు, లేదా సంపద అవ్వచ్చు, సిరి అవ్వచ్చు, అవకాశం అవ్వచ్చు, పదవి అవ్వచ్చు, రాజకీయం అవ్వచ్చు, ఏదైనా సరే అది పొందాలనుకుంటున్నటువంటివి ఈ ఈ సంవత్సరాల్లో ఖచ్చితంగా పొందే అవకాశాలు మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పచ్చు. అంటే టర్నింగ్ పాయింట్లు యోగదాయకమైనటువంటి సంవత్సరాలు. అయితే వీళ్ళకి ఏదైనా పనులు కొంచెం ఆటంకాలు వచ్చినప్పుడు కొన్ని దానాలు చేయడం మంచిది. నెయ్యిని కానీ, ఇత్తడిని కానీ, లేకపోతే కనుక బంగారం కానీ, కర్పూరాన్ని కానీ, పళ్ళు కానీ, లేకపోతే శంఖం కానీ, సాలగ్రామం కానీ ఇవి దానాలు చేస్తుంటే పళ్ళు అవుతుంటాయి వీళ్ళకి ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి దిక్కు ఉత్తరం. ఏదైనా వ్యాపారాలు ప్రారంభించినా, ఏదైనా ప్రయాణాలు చేసి అక్కడ ఏదైనా సెటిల్ అవ్వాలనుకున్నా ఉత్తర దిక్కుగా వెళ్ళి వ్యవహారాలు చేయడం వీళ్ళకి బాగా రాణిస్తుంది, అందులో బాగా కలిసి వస్తుంది, అందులో బాగా రాణిస్తారని చెప్పచ్చు. ఇక అశ్విని నక్షత్రానికి సంబంధించినటువంటి పురుషులకి స్త్రీలకి కలిపిన విషయాలు తెలుసుకున్నప్పుడు అశ్విని యొక్క మేషరాశికి సంబంధించినటువంటి పురుషులకి స్త్రీలకి సంబంధించిన విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మేషరాశికి సంబంధించినటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి ప్రత్యేక విషయాలు. ఈ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు మంచి రంగు, మంచి రూపు, మంచి ఎత్తు, అలాగే చక్కని శరీర సౌష్ఠవం, మంచి స్వభావం, చక్కని కళ్ళు, అందం మొహం, గుండ్రని రూపం, అందమైన నేత్రాలు కలిగి ఉంటారు. వీళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, స్వాభిమానం, బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే తనని తాను కించపరుచుకోరు, ఎవరైనా తిడితే తట్టుకోలేరు, ఎవరైనా దూషిస్తే ఒప్పుకోరు, ఎవరైనా చెయ్యని తప్పుకి నిందేస్తే తట్టుకోలేరు. అలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు కదా, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే తనని తాను గౌరవించుకుంటారు, అవతల వాళ్ళు గౌరవం ఇస్తే తీసుకోవాలనుకుంటారు, గౌరవంగా బ్రతకాలనుకుంటారు తప్ప మొగుడు దగ్గర కానీ, లేకపోతే తల్లిదండ్రుల దగ్గర కానీ, పరాయి వాళ్ళ దగ్గర కానీ, ఉద్యోగాల్లో మేనేజర్ల దగ్గర కానీ, ఉద్యోగాల్లో అధికారుల దగ్గర కానీ, అలాగే ఎక్కడైనా సరే తగ్గలేరు. ఎప్పుడూ కూడా ఒక స్థాయిలో ఉంటారు. అవసరమైతే ఉద్యోగానైనా వదిలేస్తారు, మనుషులైనా దూరం చేసుకుంటారు. కానీ మీ ఆత్మాభిమానాన్ని చంపుకుని మాత్రం బతకరని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అలాంటి వ్యవస్థ బాగా ఉంటుంది. ఇతరులకి సేవ చక్కగా చేస్తారు. అందరి మీద ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఇవి బాగా ఎక్కువ. దానగుణం, ఉదారశీలత బాగా ఎక్కువగా ఉంటుంది. అందరికన్నా భర్తను బాగా ప్రేమిస్తారు, భర్తను బాగా చక్కగా చూసుకుంటారు, ఇంటి బాధ్యతలు బాగా చక్కగా నిర్వర్తించగలుగుతారు. ఇంట్లో వాళ్ళందరినీ కూడా మీరు సమర్థించగలుగుతారు. ఇంట్లో ఏ సమస్య వచ్చినా సరే నెత్తిన వేసుకుని సాధించడంలో లేదా ఎంతో కష్టపడైనా సరే ఓర్పు సహనంతో, శారీరక శ్రమతో ఇంటి సమస్యల్ని చక్కగా మీరు భర్తీ చేయగలుగుతారు, వాటిని అధిగమించగలుగుతారు. చక్కగా చక్కని గుట్టుతో కూడుకున్నటువంటి సంసారాన్ని చేయగలుగుతారు. అంటే ఇంట్లో బోల్డు సమస్యలు ఉంటాయి, కానీ అవన్నీ బయటకు పట్టుకెళ్ళి చెప్పకూడదు. చెప్పడం వల్ల ఏమవుతుంది, ఇల్లే లోకు అవుతుంది. అంచేత ఎన్ని సమస్యలున్నా ఇంటి సమస్యను పుట్టింటికి తీసుకెళ్లకుండా సమర్థించుకోవడంలో మిమ్మల్ని మించిన వారు లేరని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. అలాగే వీరికి కొన్ని రోగాలు కూడా ఉంటాయి. గుప్త రోగాలు అంటే చెప్పుకోకూడని ప్రదేశంలో వచ్చే రోగాల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా వాటి నుంచి అధిగమించడం కోసం మాత్రం కొంచెం ఆలస్యంగా ప్రయత్నం చేయడం, దానివల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. వీళ్ళకి శిరోజాలు చాలా పెద్దగా ఉంటాయి, కురులు పెద్దవన్నమాట. అంటే తల బాగా జుట్టు పెద్దదిగా ఉంటుందని చెప్పచ్చు. వీళ్ళకి ఏంటంటే కొంచెం మూడో సంవత్సరంలో చిన్న చిన్న ప్రమాదాలు కానీ గండాలు కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. అగ్గి వల్ల కానీ నీటి వల్ల కానీ కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉంటాయి. వాటిని తప్పించుకుంటే బాగుంటుంది. ఇక ఏడో సంవత్సరంలో కుక్కతోటి కానీ, పాముతోటి కానీ, కోతితోటి కానీ, జర్రితోటి కానీ, తేలితోటి కానీ కరిపించుకునే ప్రమాదాలు ఉంటాయి. అంటే విషసర్పాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు. ఇక 30వ సంవత్సరంలో కూడా చిన్న చిన్న ప్రమాదాలు, చిన్న చిన్న గండాలు ఉంటాయి. కాబట్టి 30వ సంవత్సరంలో వాహన ప్రమాదాలు కానీ ఇబ్బందులు కానీ ఉంటాయి. కాబట్టి ఆ స్కూటీలు డ్రైవింగ్లు చేసేటప్పుడు, రోడ్ల మీద నడిచేటప్పుడు, షాపింగ్ మాల్స్కి వెళ్తున్నప్పుడు కొంచెం విషయాల్లో జాగ్రత్త పడడం. ఇంట్లో కొంచెం ఏదైనా వంటలు వండేటప్పుడు, లేకపోతే గింజలు వార్చేటప్పుడు, లేకపోతే నూనెలో ఏదైనా వేయించేటప్పుడు, ఆ గ్యాస్ పొయ్యిల దగ్గర జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఏదైనా తరిగేటప్పుడు కానీ, అంటే 30వ సంవత్సరంలో కొంచెం చిన్న చిన్న ప్రమాదాలకు ఎదురయ్యే అవకాశాలు స్త్రీలకు ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. కాకపోతే వీళ్ళు ఏదైనా ఈ స్త్రీలు ఏమైనా తలుచుకుంటే వెంటనే అయిపోవాలి. వాళ్ళకి బంగారం కొనాలన్నా, బట్టలు కొనాలన్నా, వాళ్ళు అనుకున్న పని ఏదైనా సరే భర్త వెంటనే చేసేయాలి. లేకపోతే భర్తను కూడా దూరం పెట్టేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక విషయాలు చాలా జాగ్రత్త, చక్కని నైపుణ్యం ఉంటాయి. వీళ్ళకి డబ్బిస్తే జాగ్రత్త పడతారనే ఒక నమ్మకం ఉంటుంది.
డబ్బు సంపాదించడానికి కష్టపడతారు, డబ్బుని చక్కగా దాస్తారు. ప్రతిదాన్ని సద్వినియోగపరచుకోవడంలో మిమ్మల్ని మించిన వారు లేరని చెప్పచ్చు. మంచి నేర్పు ఉంటుంది, దేన్నైనా చక్కగా సద్వినియోగపరుస్తారు. ఇంట్లో కూరలను కానీ, వస్తువులను కానీ, బట్టలను కానీ, సామాన్లను కానీ, ఇంట్లో ఉండే గృహోపకరణ వస్తువులు కానీ దేన్ని పాడు చేయరు. చక్కగా సమర్థిస్తారు, చక్కబెడతారు. అలాగే ఇంటిని అందంగా తీర్చిదిద్దుతారు. ఏ వస్తువును వేస్ట్ చేయకూడదనుకుంటారు. డబ్బులు చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రూపాయి రూపాయి ఆచితూచి వ్యవహరిస్తారు. తద్వారా ఇంటి ఆడది ఎలా ఉంటుందో దాన్ని బట్టి ఇంటి ఐశ్వర్యం ఉంటుంది. అలాగా ఐశ్వర్యాన్ని పెరగడానికి కారణం ఈ ఇంటి ఆడది అవుతుంది అన్న విధానంలో ఈ యొక్క మేషరాశిలో పుట్టిన ఆడవారు స్త్రీలు ఉంటారని చెప్పచ్చు. డబ్బుని దాచడంలో మిమ్మల్ని మించిన వారు లేరు. ఎవరికీ తెలియకుండా డబ్బులు దాస్తారు. అలాగే తొందరగా ఐశ్వర్యవంతులు అవుతారు. అవకాశాలు పేయ అవకాశాన్ని వదులుకోరు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. అలాగే ఇప్పటిదాకా మనం స్త్రీలకి పురుషులకి సంబంధించిన విషయాలు తెలుసుకున్నాం. ఇంకా అదే స్త్రీలకు సంబంధించినటువంటి ప్రత్యేక విషయాలు తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్త్రీలకి పురుషులకి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకుందాం. వీళ్ళు కొంచెం పరిశ్రమల్లో పెట్టుబడులు ఎక్కువగా పెట్టడం, పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు చేయడం, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడం, 10 మందికి ఉద్యోగాలు ఇవ్వడం, వైద్యానికి సంబంధించినటువంటివి ఏవైనా ప్రయోగాలు చేయడం, రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటివి, టీవీకి సంబంధించినటువంటి సినిమాలకి సంబంధించినటువంటి పెట్టుబడులు, సినిమా పరిశ్రమలో పనిచేయడం, యాక్టింగ్లు చేయడం, లేదా ప్లేబ్యాక్ సింగర్లుగా కానీ ఆర్టిస్టుగా కానీ ఉండడం, లాయర్లుగా ఉండే అవకాశాలు, విమానాలు నడపడం, పైలట్లుగా యుద్ధ విమానాలు నడపడం, రైళ్ళు నడపడం, అంటే ట్రైన్ పైలట్లు అంటారు కదా అలా కానీ, అలాగే ఆటోమొబైల్ రంగానికి సంబంధించినటువంటి విషయాలు, అంటే ఏదైనా ఎలక్ట్రికల్ వాహనాలు తయారు చేయడమో, ఏదైనా కొత్త ఇంజిన్లు తయారు చేయడమో, ఏదైనా ఆ రకమైనటువంటి ఇష్టం బాగా ఉంటుంది. ఇంజనీరింగ్ వృత్తిలో బాగా రాణిస్తారు. వడ్రంగి వృత్తి కూడా బాగా రాణిస్తుంది వీళ్ళకి. అంటే చెక్కలని చక్కగా చెక్కడం కానీ, మంచి మంచి బొమ్మలు వేయడం కానీ ఇలాంటివి కూడా బాగా చేస్తారని చెప్పచ్చు. అలాగే స్టార్ హోటళ్ళను నడపడం కానీ, స్టార్ హోటళ్ళు కట్టడం కానీ, లేదా స్టార్ హోటల్స్లో చెఫ్లుగా ఉండడం కానీ, అలాగే పరుగు పందాల్లో పాల్గొనడం కానీ, క్రీడాపరమైనటువంటి వాటిల్లో కానీ, కిక్ బాక్సింగుల్లో కానీ, అలాగే పరుగెత్తేటటువంటివి ఏవైనా దానికి సంబంధించి ఆడేటటువంటివి ఉంటాయి కదా, హాకీ కానీ ఫుట్బాల్ కానీ ఇలాంటి వాటిల్లో కానీ, కుస్తీ పోటీలు కానీ, వీటన్నిటిలో కూడా బాగా రాణిస్తారు, గెలుస్తారు, నగ్గుతారని చెప్పచ్చు. వీళ్ళకి శాస్త్ర సాంకేతికత అంటే చాలా ఇష్టం. ఏదైనా కొత్త వస్తువు కనిపెట్టాలి అంటే యంత్ర పరికరాలు అనమాట. అంటే వ్యవసాయానికి వ్యవసాయదారులు కష్టపడకుండా యంత్రాలు ఎలా కనిపెట్టాలి, ప్రతి మనిషి కష్టపడకుండా ఎలా యంత్రాలు కనిపెట్టాలి అనేటటువంటి సాంకేతిక దృక్పథం బ్రహ్మాండంగా ఉంటుంది. పరిశోధన అంటే చాలా ఇష్టం. ప్రతి చిన్న విషయాన్ని అర్థం చేసుకుంటారు, పరిశోధిస్తారు, తొందరగా ఏ నిర్ణయం తీసుకోరు. వీళ్ళు ఏదైనా అనుకుంటే దృఢ సంకల్పం, ఖచ్చితమైనటువంటి సంకల్ప బలం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా అనుకుంటే అది అయ్యేదాకా నిద్రపోరని చెప్పచ్చు. అలాగే దృఢ సంకల్పం వీరికి విజయాన్ని చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. వీరు ఉత్సాహంగా ఉంటారు, ఎదుటివారు ఉత్సాహపరుస్తూ ఉంటారు.
ఆరోగ్యవంతులుగా ఉంటారు, శారీరక దృఢత్వం బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే వీళ్ళకు ఉండేటటువంటి మైనస్ పాయింట్ ఏమిటంటే కనుక ఆహారం మీద నియంత్రణ ఉండదు. అంటే ఇంతే తినాలి అంటే ఇంకా ఎక్కువ తింటూ ఉండడం, రోగం వస్తుంది అన్నా సరే లెక్క చేయకపోవడం, దీర్ఘకాలిక రోగాలు షుగర్ బీపీలు ఉన్నా సరే అవి తినకూడనటువంటి పదార్థాలు చూస్తే తట్టుకోలేక అంటే చెలించిపోయి తినేసేటటువంటి స్వభావం, అంటే కంట్రోల్ చేసుకోలేకపోవడం, జిహ్వ చాపల్యం అంటారు దాన్ని, రుచిని ఆస్వాదించడం. బయటికి వెళ్తే ఏదైనా మంచి వాసన వచ్చిందంటే కనుక ఏ బజ్జీల బండి దగ్గర, అక్కడో హోటల్ దగ్గర, పానీపూరీల దగ్గర, వాటి దగ్గర, చాట్ బండారాల దగ్గర ఆగిపోవడం, తినేయడం, అయ్యయ్యో ఇంకా తినకూడదు రేపటి నుంచి అనుకోవడం, మళ్ళీ అలా దారిలో వెళ్తూ ఉంటే మళ్ళీ వాటి మీద వాసన పీలుస్తుండడం, అబ్బో ఇక్కడ ఆగితే బాగుంది, ఈవేళ ఒక్కరోజు తినేద్దాం రేపటి నుంచి మానేద్దాం అంటున్నాం. ఆ రకంగా ఏంటంటే తిండిని కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితులు, దానివల్ల రోగాలు పెంచుకునే అవకాశాలు కనపడుతున్నాయి. దానివల్ల దీర్ఘకాలిక రోగాలు ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళకి రోగాల విషయానికి వచ్చేసరికి ఆస్తమా కానీ, తలకాయ నొప్పి కానీ, లేకపోతే భుజాలకి సంబంధించి పెయిన్స్ కానీ, మెడ నొప్పులు కానీ, అస్తమాటు జ్వరం రావడం కానీ, కాళ్ళ నొప్పులు కానీ, మూత్రపిండాలకి సంబంధించినటువంటి వ్యాధులు, నిద్ర సరిపోకపోవడం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు, వీటి వల్ల ఆరోగ్యం ప్రమాదంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నిద్ర విషయంలో జాగ్రత్త, ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. రోగం రాదనుకోకూడదు, రోగం వచ్చిన తర్వాత ఎంత జాగ్రత్త తీసుకున్నా ఉపయోగం ఉండదు. కాబట్టి రోగం రాకుండానే జాగ్రత్త పడాలనేటటువంటి ఒక చక్కని పద్ధతి, క్రమశిక్షణ ఆహార విషయంలో ఉన్నట్లయితే ఇబ్బంది ఉండదు. ప్రతిరోజు వ్యాయామాన్ని చేయడం, మెడిటేషన్ చేయడం, చక్కని ఆహారాన్ని తీసుకోవడం, చాలా ప్రశాంతంగా ఉండడం, అతిగా ఆశపడకుండా ఉండడం చాలా మంచిది. ఆశపడడం తప్పు కాదు, అత్యాశ తప్పు. కష్టపడడం, వచ్చిన ఫలితాన్ని ఆనందించడం, ఇది ప్రధాన లక్షణం. అయితే వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు. వాహన ప్రమాదాలు అస్తమాటు ఉంటూ ఉండడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. వీళ్ళకి చాలా ఎక్కువగా అవసరమైంది నిద్ర. నిద్ర సరిపోతుండదు వీళ్ళకి. రాత్రి సెల్ ఫోన్లు ఎక్కువసేపు చూస్తున్నాం, టీవీలు ఎక్కువసేపు చూస్తున్నాం, అనవసరమైన విషయాలు చర్చించుకుంటూ ఉండడం, లేటుగా నిద్రపోవడం, పొద్దున్నే లేవడం, టైం సరిపోకపోవడం, వీటి వల్ల కొంచెం ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. ఇక మేషరాశి వారి యొక్క ప్రేమ వ్యవహార విషయాలు. వీరు ప్రేమ విషయంలో చాలా చలాకీగా, ఉత్సాహంగా, ఆనందంగా, ఆకర్షణీయంగా ప్రేమించేటటువంటి లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. చాలామంది వెంట పడతారు, అందరినీ ప్రేమించేద్దాం అనుకుంటారు, కనిపించిన వాళ్ళల్లా ఇష్టపడిపోతూ ఉంటారు. అంటే అది చిన్న వయస్సులో, యుక్త వయస్సులో, ఇంకా విచక్షణ రాని సమయంలో, అంటే ఒక 20 సంవత్సరాలు, 18 సంవత్సరాలు లోపనుకోవచ్చు. చిన్నతనంలో ఇతరులను బాగా ఇష్టపడడం, ఎక్కువగా శారీరక సుఖాలు అనుభవించడం, భోగాలు ఇష్టపడడం, శారీరక వాంఛలు తీర్చుకోవడం, తొందరగా ఇతరులను నమ్మడం, తొందరగా మోసపోవడం లాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. చిన్నతనంలోనే శారీరకపరమైనటువంటి వాంఛల వల్ల లేదా శృంగారపు ఆలోచనల వల్ల చదువు పాడయ్యే అవకాశము, జీవితంలో కొన్ని రకాల అవకాశాలు చేజారడము, కొన్ని దెబ్బలు తినడము, కొన్ని రకాల వ్యక్తులతోటి విమర్శలు, పెద్దల దగ్గర చిన్నబుచ్చుకోవడము, అలాగే గౌరవ మర్యాదలు కోల్పోవడము లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చులకనయ్యే పరిస్థితులు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకోవడం. అంచేతనంటే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి దానికి అధిపతి గుర్రానికి సంబంధించినటువంటి సంకేతం మేషం అంటే.
కాబట్టి ఆ లక్షణాలు బాగా ఉంటాయి. అందులో అశ్విని నక్షత్రం ఒకటి కలుస్తుంది, దాని లక్షణాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే కొంచెం ఆ ఆవేశం ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు. భౌతికపరమైనటువంటి ఆనందం అంటే శారీరక సుఖం బాగా ఇష్టపడతారు. పై పై మెరులుకి అంటే ఎవరన్నా కొంచెం మేకప్ వేసుకొచ్చారంటే చాలు, అది మేకప్ అని అర్థం చేసుకోకుండానే వాళ్ళు వెంటపడ్డం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కళ్ళకి ఇంపుగా కైపుగా ఎవరన్నా కొంచెం అందమైన బట్టలు కట్టుకొచ్చినా, మేకప్ వేసుకొచ్చినా, లేకపోతే సినిమా యాక్టర్లని, లేకపోతే స్టేజ్ షోలు చేసేటటువంటి వాళ్ళకి, లేకపోతే ఫేస్బుక్లో ఆ బుక్లు ఈ బుక్లు అక్కర్లేని ఫోటోలు పెట్టి కాస్త టిక్ టాక్ వీడియోల్లో కొంచెం ఏదో విచిత్రమైనటువంటి మేకప్లు చేసుకుని కనపడినటువంటి వాళ్ళ వెంటపడడం కోసం ప్రయత్నం చేయడము, దానికోసం జీవితాన్ని పాడు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 20 సంవత్సరాలలోపు ప్రేమ విఫలం చెందుతుంది వాళ్ళకి. 20 సంవత్సరాల తర్వాత ప్రేమ ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ప్రేమకి ఆకర్షణకి తేడా తెలియనటువంటి పరిస్థితుల్లో నష్టపోయే అవకాశం మగవారికి ఉంది, స్త్రీలకు కూడా కనపడుతుంది. జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. చిన్నతనంలో చేసినటువంటి తప్పుల వల్ల పెద్ద అయ్యాక చాలా పెద్ద సమస్యలు వస్తాయి. అంటే చిన్నతనంలో తప్పులు చేసినటువంటి వాళ్ళు పెద్ద అయ్యాక బ్లాక్మెయిల్ చేయొచ్చు, లేకపోతే ఆ పరిణామాలు ఆ తర్వాత ఏదో రకమైనటువంటి కొన్ని రకాల ప్రభావాలు చూపించవచ్చు. చాలామందికి పెళ్లికి ముందర చేసేటటువంటి కొన్ని తప్పుల వల్ల పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టడం లేదు. వీటన్నిటి రకాల కారణాల ప్రభావాలు చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శారీరక కోరికలను అదుపులో ఉంచుకుని ప్రేమను ఏ రకంగా ప్రేమించాలో, ఏ రకంగా ప్రేమ వ్యవహారాన్ని వివాహానికి దారి తీసుకెళ్లాలో, వివాహం అయ్యేదాకా ఏ రకంగా సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలో, ఏ రకమైనటువంటి నిబద్ధత పాటించాలో తెలుసుకుని విజ్ఞతతో వ్యవహరించినట్లయితే ప్రేమ ఖచ్చితంగా విజయం పొందుతుంది. కాకపోతే ప్రేమించిన వాళ్ళని దక్కించుకోవడంలోనూ, ప్రేమించిన వాళ్ళతో పెళ్లి దాకా తీసుకెళ్లడంలోనూ, ప్రేమించిన వాళ్ళని ఏదో రకంగా పెళ్లి చేసుకోవడంలో పోరాడడంలోనూ మాత్రం విజయం సాధిస్తారు. ఖచ్చితంగా వదలరు. ఒక్కసారి కనుక ప్రేమించిన తర్వాత ఒక వ్యక్తిని ఇష్టపడితే పెళ్లి చేసుకోవాలనుకుంటే ఎంత పోరాటమైనా చేస్తారు. పెద్దలతోటి తెగించేటటువంటి పరిస్థితులు కూడా చేస్తారు, తెగించి వివాహం చేసుకుంటారు. అయితే వివాహం తర్వాత జీవితం చాలా సుఖప్రదంగాను ఆనందంగా ఉంటుంది. కాకపోతే కనుక కొంతమందికి చులకనయ్యే అవకాశం కూడా ఉంటుంది. దానివల్ల జీవితాంతం కొంచెం పేరు ప్రఖ్యాతుల్లో ఇబ్బందులు ఉంటాయని చెప్పచ్చు. అయితే ఒక రకంగా చెప్పాలంటే కనుక వీళ్ళకి మంచి మనస్తత్వం ఉంటుంది, మంచి ప్రేమించే గుణం ఉంటుంది, కష్టపడే గుణం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ జీవితంలో ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని తొందరపాటుతనం వల్ల అవకతవకలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. స్వతసిద్ధంగా మంచి ఐశ్వర్యాన్ని బాగా సంపాదిస్తారు, భోగాలు అనుభవిస్తారు, అన్నీ బాగుంటాయి వీళ్ళకి. ఇక వీళ్ళు ఆరాధించవలసినటువంటి దేవతలు ఎవరిని ఆరాధించాలి అంటే కనుక మేషరాశి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం చాలా మంచిది. వీళ్ళకి కలిసొచ్చేటటువంటి రంగు ఎరుపు రంగు బాగా కలిసి వస్తుంది మేషరాశి వారికి. అదృష్ట సంఖ్య మేషరాశి వారికి 8. వీళ్ళు ధరించవలసినటువంటి రత్నం పగడాన్ని ధరిస్తే చాలా మంచిది మేషరాశి వారు. అలాగే వీళ్ళు ఏదైనా కొంచెం ఏదైనా పెద్ద పెద్ద పనులు చేయాలన్నా, ఏదైనా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలన్నా మంగళవారం నాడు ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వడం చాలా మంచిది. అలాగే కలిసి వచ్చేటటువంటి దిక్కు తూర్పు బాగా కలిసి వస్తుంది. ఏదైనా వ్యవహారాలు ఉంటే కనుక తూర్పుగా ప్రారంభించుకోవడం చాలా మంచిది.
అయితే మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతక విషయాలు తెలుసుకున్నాం కాబట్టి ఇంకా ఏదైనా మీకు అనుమానాలు ఉంటే కామెంట్లు పెట్టండి. మీ జాతకాన్ని తెలుసుకోవాలి అన్నా, మీ సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవాలి అన్నా, ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీ పూర్తి జాతకాన్ని చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చేయడం కానీ, పరిహారాన్ని చెప్పడం కానీ, లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.
ప్రేక్షకులకి జాతక గోచార సమస్యలు, పూజలు, పరిహారాలకి సంబంధించి చిన్న మనవి. సమస్య లేని మానవుడు ఉండడు. సాక్షాత్తు భగవంతుడే మానవ అవతారం ఎత్తినా ఏదో రకమైనటువంటి సమస్య వస్తుంది. ఇక్కడ సమస్య రెండు రకాలు. ఒకటి మన శరీరానికి వచ్చే అనారోగ్య సమస్యలు. వీటికి మనం టెస్టింగ్లు, స్కానింగ్లు, రక్త పరీక్షలు చేయించుకుని మందేంటో తెలుసుకుని వైద్యం చేసుకుని నయం చేసుకుంటాం. ఇక రెండవది వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. అంటే విద్య, ఉద్యోగం, ప్రేమ, వివాహం, వ్యాపారం, సంతానం, ఐశ్వర్యం, కోర్టు తగాదాలు, ఇవన్నీ కూడా వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. మరి వీటికి పరిష్కారం ఎలా? కొన్ని యుగాలుగా మన ఋషులు ఇలాంటి సమస్యలకి వేద మంత్రాల ద్వారా, యంత్రాల ద్వారా, హోమాల ద్వారా, అభిషేకాల ద్వారా, జపాల ద్వారా ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని మనకు తెలియజేశారు. వీటిని అనుసరిస్తూ మేము కూడా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలం తుల్య భాగా నదీ తీరంలో వేయించేసి ఉన్నటువంటి వెదురుపాక గ్రామంలో కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాములు వారు ప్రతిష్ఠించినటువంటి గాయత్రి పీఠంలో వేద పండితుల యొక్క సహకారంతో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా మేము కూడా ఈ యొక్క జపాలని, మండపారాధనలు, అలాగే తర్పణాలు, అభిషేకాలు, హోమాలు, పారాయణలు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాలను చేయిస్తూ ఉంటాం. భగవతానుగ్రహం చేత మా తండ్రి గారు, మా తాతగారు, మా ముత్తాతగారు కూడా ఇదే స్థలంలో కోటాను కోట్ల గాయత్రి తపస్సు చేయడం, కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఈ పీఠానికి వచ్చి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం చేత ఈ పీఠంలో ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయం అవడమే కాకుండా అతి తక్కువ సమయంలోనే కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరడం అనేటటువంటిది ఈ పీఠంలో ఉండేటటువంటి విశేషం. అయితే చిన్న చిన్న సమస్యలకి భగవంతుడు మనకిచ్చినటువంటి శక్తిని ఉపయోగించి వాటిని ఎదుర్కోవాలి. అయినా సరే తీరని ఏదైనా పెద్ద పెద్ద సమస్యలుంటే మాత్రమే మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి ఇలాంటి పూజలు పరిహారాలు చేయించుకోవాలని తెలియజేస్తూ స్వస్తి.